ఇప్పుడే అందిన తాజా శుభవార్త. కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నా, అలాగే పాత పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నా, మనకి ఏదైతే పెండింగ్లో ఉన్న పెన్షన్లు, కట్టైన పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నా అటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ ఈరోజు పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలలో అలాగే పోస్ట్ ఆఫీసుల ద్వారా జమ చేస్తున్నట్టుగా మనకి గంట క్రితం అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. న్యూస్ అప్డేట్ అనేది రావడం అయితే జరిగిందండి. సో ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది అందిస్తాను. అలాగే రేపు ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఆ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు, మనకి ఒకటి నుంచి మొదలుకొని ఇరవై రెండు ఇరవై మూడు జిల్లాలలో కనీసం ఇరవై ఐదు జిల్లాలలో మనకి పూర్తి స్థాయి మొత్తంలో వంద శాతం పంపిణీ పెన్షన్ పంపిణీ చేసే విధంగా మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కసరత్తులు, అలాగే గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క మా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. వీలైనంత తొందరలో మనకి ఈ నెల మూస్ మూసేసరికి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయడానికి మనకి ఏదైతే పాత పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయో సో అటువంటి పెన్షన్లు అన్నిటినీ మనకి తొందరగా పంపిణీ చేయాలనే ఉద్దేశంతో తొందరగా ఈ నెల అయిపోయేసరికి మనకి పాత పెన్షన్లు పెండింగ్లో ఉన్న పెన్షన్లు అనేది ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో పోస్ట్ ఆఫీస్లో ఎవరైతే చేతికి పెన్షన్లు తీసుకున్నారో అటువంటి వారందరికీ జమ చేయాలని అయితే అధికారులకు ఆదేశాలు ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది మన మంత్రి సీతక్క అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా మనకి కొత్త పెన్షన్లు కూడా మనకి ఏ ఏ జిల్లాలలో జమ చేస్తున్నారు, మొత్తంగా అన్ని జిల్లాలలో అన్ని పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో వంద శాతం పూర్తయ్యే లోపు ఎంత టైం అనేది పట్టచ్చు, ఏ ఏ జిల్లాలలో ఏ ఏ టైంకి మనకి కొత్త పెన్షన్ల పంపిణీ అనేది పూర్తవుతుందో ఈ వీడియోలో మీకు అర్థమయ్యే విధంగా పూర్తి స్థాయి సమాచారం అనేది అందిస్తాను. అదేవిధంగా మనకి ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో, కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో, అలాగే రైతు భరోసా డబ్బులు కానీ రైతు రుణమాఫీ డబ్బుల కోసం కూడా ఎవరైతే ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి బిగ్ బిగ్ అప్డేట్ అనేది గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఆయా వివరాలు అనేది ఈ వీడియోలో పూర్తి మొత్తంలో అన్ని అప్డేట్స్ అనేది తెలుసుకుందాం. సో అందుకోసం వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్కి వీడియో కూడా షేర్ చేయండి. సో మనమైతే ఇక ఏమాత్రం లేట్ చేయకుండా న్యూస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక అప్డేట్లోకి వెళ్ళినట్టయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం చాలామంది ఎదురు చూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సో గత వారం రోజుల నుంచి మనకి పాత పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని అయితే చాలామంది అయితే అనుకుంటున్నారు. సో అనుకుంటున్నట్టే మనకి ఏదైతే గత ప్రభుత్వం మనకి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్నప్పటికీ మనకి ఇప్పటివరకు పాత పెన్షన్లు అనేది కొనసాగించడం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు ఇప్పటి వరకు ఇచ్చిన జిల్లాలలో మనకి మొన్నటి నుంచి కొన్ని జిల్లాలలో పెన్షన్ల పంపిణీ అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటివరకు పెన్షన్ల పంపిణీ చేసిన దాంట్లో చాలామందికి అనేది పాత పెన్షన్లు అనేది జమ చేసినట్టుగా మనకి మన సబ్స్క్రైబర్లు అనేది కామెంట్ చేయడం అయితే జరిగింది. సో ఇప్పటివరకు చాలామందికి పాత పెన్షన్లే జమ చేశారంట.
సో దీన్ని బట్టి మనకి ఈ నెలలో కూడా మనకి పాత పెన్షన్లే జమ చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. సో ఎందుకని మనం అడిగినట్టయితే ఎవరికైతే పాత పెన్షన్లు పెండింగ్లో చాలామంది పెన్షన్లు ఉన్నాయి కదా, అంటే ఎవరైతే గత మూడు నెలలుగా నాలుగు నెలలుగా పెన్షన్లు తీసుకోరో వాళ్ళు కట్ అయిన కట్ అయిన పెన్షన్లు ఉంటాయి కదా, సో అటువంటి వారందరికీ మళ్ళీ తిరిగి వారి పెన్షన్లు అనేది ప వాళ్ళకి జమ చేసే విధంగా ఈ నెలలో కూడా మనకి పాత పెన్షన్లు జమ చేస్తున్నట్టుగా చెప్పడం అయితే జరిగింది. సో ఇక రేపు ఏ ఏ జిల్లాలలో, ఈరోజు ఏ ఏ జిల్లాలలో పెన్షన్లు జమ చేస్తున్నారంటే మనకి పాత పెన్షన్లే జమ చేస్తున్నారండి. సో రేపు ఈరోజు మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో మొత్తంగా ఏదైతే తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలలో మనకి పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారంట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాలలో. సో ఖచ్చితంగా మనకి ఈ నెల ముగిసేలోగా జనవరి మొదటి వారంలోగా మనకి పెన్షన్ పంపిణీ అనేది పూర్తవుతుందని చెప్పుకోవచ్చు. అలాగే పెన్షన్లు మొత్తంగా అన్ని జిల్లాలకు అన్ని పెన్షన్ లబ్ధిదారులకు పంపిణీ చేసేలోపు మనకి జనవరి పదవ తారీఖు లేదంటే మనకి జనవరి మొదటి వారంలోపు ఈ పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుందని అయితే తెలుసుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.